లోకా రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయం విశ్రాంతి దినమున ఆయన భోజనము చేయుటకు పరిశయుల అధికారులలో ఒకని ఇంటిలోనికి వెళ్లినప్పుడు ఆయన ఏమి చేయునో అని వారాయనను కనిపెట్టుచుండిరి అప్పుడు జలోదర రోగము గల ఆయన ఎదుట ఉండెను యేసు విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా కాదా అని ధర్మశాస్త్రోపదేశకులను పరిశయయులను అడుగగా వారూరకుండిరి అప్పుడాయన వానిని చేరదీసి స్వస్థపరచి పంపివేసి మీలో ఎవని గాడిదైనను కొన్ని ప్రాచీన ప్రతులలో యవని కుమారుడైనను అని పాఠాంతరము ఎద్దయినను గుంటలో పడినయడల విశ్రాంతి దినమున దానిని పైకి తీయడా అని వారి నడిగెను ఈ మాటలకు వారు ఉత్తరము చెప్పలేకపోయిరి పిలువబడిన వారు భోజన పంక్తిని అగ్రపీఠములు ఏర్పరచుకొనుట చూచి ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను నిన్నెవరైనను పెండ్లివిందుకు పిలిచినప్పుడు అగ్రపీఠము మీద కూర్చుండవద్దు ఒకవేళ నీకంటే గనుడు అతని చేత పిలువబడగా నిన్నును అతనిని పిలిచినవాడు వచ్చి ఇతనికి చోటిమ్మని నీతో చెప్పును అప్పుడు నీవు సిగ్గుపడి కడపటి చోటున కూర్చుండసాగుదువు అయితే నీవు పిలువబడినప్పుడు నిన్ను పిలిచినవాడు వచ్చి స్నేహితుడా పైచోటికి పొమ్మని నీతో చెప్పులాగున నీవు పోయి కడపటి చోటున కూర్చుండుము అప్పుడు నీతో కూడా కూర్చుండు వారందరి ఎదుట నీకు ఘనత కలుగును తన్ను తాను హెచ్చించుకొను ప్రతివాడును తగ్గింపబడును తన్ను తాను తగ్గించుకొను వాడు హెచ్చింపబడునని చెప్పెను మరియు ఆయన తన్ను పిలిచిన వానితో ఇట్లనెను నీవు పగటి విందైనను రాత్రి విందైనను చేయునప్పుడు నీ స్నేహితులనైనను నీ సహోదరులనైనను నీ బంధువులనైనను ధనవంతులగు నీ పొరుగువారినైనను పిలువవద్దు వారు ఒకవేళ నిన్ను మరల పిలుతురు గనుక నీకు ప్రత్యుపకారము కలుగును అయితే నీవు విందు చేయునప్పుడు బీదలను అంగహీనులను కుంటివాండ్రను బృడ్డివాండ్రను పిలువము నీకు ప్రత్యుపకారము చేయుటకు వారికేమీ లేదు గనుక నీవు ధన్యుడబగుదువు నీతిమంతుల పునరుత్నమందు నీవు ప్రత్యుపకారము పొందుదువని చెప్పెను ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చుండిన వారిలో ఒకడు ఈ మాటలు వినిదేవుని రాజ్యంలో భోజనము చేయువాడు ధన్యుడని ఆయనతో చెప్పగా ఆయన అతనితో నిట్ల ఒక మనుష్యుడు గొప్ప విందు చేయించి అనేకులను పిలిచెను విందుకాలమందు అతడు ఇప్పుడు సిద్ధమయ్యున్నది రండని పిలువబడిన వారితో చెప్పుటకు తన దాసుని పంపెను అయితే వారందరూ ఏకమనస్సుతో నెపములు చెప్పసాగిరి మొదటివాడు నేనొక పొలము కొనియున్నాను అవశ్యముగా వెళ్ళిదాని చూడవలెను నన్ను క్షమింపవలెనని నిన్ను వేడుకొనుచున్నానెను మరి నేను ఐదు జతల ఎడ్లను కొనియున్నాను వాటిని పరీక్షింప వెళ్ళుచున్నాను నన్ను క్షమింపవలెనని వేడుకొనుచున్నానెను మరియొకడు నేనొక స్త్రీని వివాహము చేసి కొన్నాను అందుచేత నేను రాలేనెను అప్పుడా దాసుడు తిరిగి వచ్చి ఈ మాటలు తన యజమానునికి తెలియజేయగా ఆ ఇంటి యజమానుడు కోపపడి నీవు త్వరగా పట్టణపు వీధులలోనికిని సందులలోనికిని వెళ్ళి బీదలను అంగహీనులను కుంటివారిని గ్రుడ్డివారిని ఇక్కడికి తోడ్కొని రమ్మని ఆ దాసునితో చెప్పెను అంతట దాసుడు ప్రభువా నీ వాజ్ఞాపించినట్టు చేసి తినిగాని ఇంకను చోటున్నదని చెప్పెను అందుకు యజమానుడు నా ఇల్లు నిండునట్లు నీవు రాజమార్గములలోనికిని కంచెలలోనికిని వెళ్లి లోపలికి వచ్చుటకు అక్కడివారిని బలవంతము చేయుము ఏలయనగా పిలువబడిన ఆ మనుష్యులలో ఒకడును నా విందు చూడడని మీతో చెప్పుచున్నానెను బహుజనసమూహములు ఆయనతో కూడ వెళ్ళుచున్నప్పుడు ఆయన వారితట్టు తిరిగి ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని తల్లిని భార్యను పిల్లలను అన్నదమ్ములను అక్కచెల్లండ్రను తన ప్రాణమును సహా వాడు నా శిష్యుడు కానేరడు మరియు ఎవడైనను తన శిలువను మోసికొని నన్ను వెంబడింపని ఎడల వాడు నా శిష్యుడు కానేరడు మీలో ఎవడైనను ఒక గోపురము కట్టింపగోరిన ఎడల దానిని కొనసాగించుటకు కావలసినది తన యొద్ద ఉన్నదో లేదో అని కూర్చుండి తగులుబడి మొదట లెక్క చూచుకొనడా చూచుకొననియడల అతడు దాని పునాదివేసి ఒకవేళ దానిని కొనసాగింపలేకపోయినందున చూచువారందరూ ఈ మనుష్యుడు కట్ట మొదలు గాని కొనసాగింపలేకపోయనని అతని చూచి ఎగతాళి చేయసాగుదురు మరియు ఏ రాజైనను మరి ఒక రాజుతో యుద్ధము చేయబోవునప్పుడు తన మీదికి వేల మందితో వచ్చువాని పదివేల మందితో ఎదిరింప శక్తి తనకు కలదో లేదో అని కూర్చుండి మొదట ఆలోచింపడా శక్తి లేనియేడల అతడింకను దూరముగా ఉన్నప్పుడే రాయబారము పంపి సమాధానము చేసి కొన చూచును గదా ఆ ప్రకారమే మీలో తనకు కలిగిన దంతయు విడిచి పెట్టనివాడు నా శిష్యుడు కానేరడు ఉప్పు మంచిదేగాని ఉప్పు నిస్సారమైతే దేనివలన దానికి సారము కలుగును అది భూమికైనను ఎరువుకైనను పనికిరాదు గనుక దానిని బయట పారవేయుదురు వినుటకు చెవులు గలవాడు వినునుగాక అని వారితో చెప్పెను